ఓ తేజ బాబు పెళ్లి కొడుకు.
పినిశెట్టి.
ఓ పినిశెట్టి రే సార్విక బాబు.
Yeah, hello guys, this is Shanthi Tej, welcome to my channel. Yes, ఇవైతే పెళ్లి కర్పూర దండలు అంటారు కదా, అవి మా మ్యారేజ్వి. అండ్ 1 ఇయర్ లోపు ఇచ్చేస్తారు సంక్రాంతికి, ఇలా గంగిరెద్దుల వాళ్ళు వస్తారు కదా. సో మాకైతే అప్పుడు నాకు ప్రెగ్నెంట్, నాకు అప్పుడు సంక్రాంతి టైంకి. సో నేను అందుకని చెప్పేసి మా వాళ్ళు ఇవ్వలేదు. సో ఇప్పుడైతే థర్డ్ ఇయర్ వచ్చింది. సో ఇయర్ ఇచ్చేసేయాలన్నమాట. థర్డ్ ఇయర్లో మళ్ళీ ఏమైనా ఇవ్వకపోతే ఫిఫ్త్ ఇయర్ ఇస్తారు, అలా ఉంటుంది. నేను చూపిస్తుంది మీకైతే బాస్కాలు. సో నాకు ఇవి చూస్తే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వాను, మ్యారేజ్ కదా అవన్నీ అని. సో ఆ మెమరీస్గా ఉంటాయని చెప్పి నేను అంతా వీడియో తీసుకుంటున్నా. సో గంగిరెద్దు వాళ్ళు వస్తున్నారు, వచ్చేలోపు నేను అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో వాళ్ళకి వీటితో పాటు కొన్ని అయితే ఇస్తాం మనం ఎప్పట్లానే. సో ఇంట్లో ఉన్న కొన్ని అయితే స్వీట్ ఐటమ్స్ అండ్ కూరగాయలు, బియ్యం, బెల్లం ముక్క కొన్ని అయితే డబ్బులు తీసుకుంటారు. మనీ కోసం చాలా డిమాండ్ చేస్తారు, చాలా ఫన్నీగా ఉంటుంది వాళ్ళ మాటలు అన్నీ కూడా. సో పాత చీరలు అడుగుతారు గంగిరెద్దు మీద వేయమని చెప్పేసి, దానికోసమే. సో వాళ్ళైతే వచ్చారు. సో ముందు గంగిరెద్దుకి అయితే మనం ఇలా కాలు కడిగి పసుపు బట్టు అయితే పెట్టేస్తాం అన్నమాట, అండ్ కుంకుమ బట్టు కూడా. సో నాకు కొంచెం భయం అది ఏం చేస్తుందా అని, బట్ అదేం చేయలేదు. సో మెల్లిగా అయితే నేను వెళ్ళి రాసేసాను. దాని తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు. వీళ్ళ పాటలు అన్నీ కూడా చాలా ఫన్నీగా ఉంటాయి, మిస్ కాకుండా చూడండి వీళ్ళ దీవెనలు కూడా. సో ఇవంతా మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియో తీసా, ఇవేమి ఇప్పుడు కనిపించట్లేదు కదా అని. సో మీరైతే వ్లాగ్ని అయితే పూర్తిగా చూడండి.
ఏమి కలల కంటున్నాడో తెలుసా నీకు తెలుసా? ఏ జన్మకు
ఈ తల్లి కావాలి,
తల్లి ఒడిలోనే ఆట మరిచిపోవాలని. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కలిసి 3500 ఇచ్చారు.
అది పేరంటాల డబ్బులు కలిపేసి, ఆడపడుచు డబ్బులు కలిపేసి.
కలిపేసి ఏ ఇప్పుడు మళ్ళీ శృంగారపోరు వెంకటేశ్వరరావు గారు, వారి తమ్ముడు గారు నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు తమ్ముడు గారు తాతాజీ గారు, ఆరు సత్యం గారు కూతురు గారు, మన మంగుడు సత్యం గారు కూతురు గారు, ఆరు పాప గారు పెళ్ళి ఉంది మొన్న, ఆరు పెళ్లి బస్సు గారు ఇచ్చారు, ఆరు అయితే మొత్తానికి 6000 ఇచ్చారు.
వెంకటేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, తాతాజీ గారు, అవునవును, అవును, ఆరు పెద్దలు కూడా
అబ్బాయి ఆరు పెద్దోళ్ళు కాబట్టి ఇచ్చారు కాబట్టి ఆరు అంతే వాళ్ళు ఇస్తారా?
ఎవరు అది అది కొలుసు మామూలుగా గురుస్వాముల దగ్గరికి వెళ్ళి కట్టుకెళ్ళాలి.
ఇప్పుడు అంతలాగా మనం ఈ పెళ్లి దండకే అక్కడ పట్టుకెళ్ళి ముడుపు కట్టి అది కొండకెళ్ళి ఆ గంగిరెద్దులు
సింహాద్రప్పన కొండకాడికి మన గంగిరెడ్లు అందరూ ఎక్కడెక్కడ ఉన్నా కానీ కార్తీక మాసంలో జాగ్రత్తగా ఈ పెళ్లి దండలన్నీ పట్టుకొని అక్కడ కట్టుకెళ్ళి గురుస్వాములు గారికి ఇస్తే ఆరు కానీ జతకే 1200 రూపాయలు తీసుకుంటాడు.
జతకే మనకే డబ్బులు ఉంటే
అయితే అక్కడ మనకేముంటే బియ్యం, కాయగూరలు, పప్పుసారు పెట్టుకుని పప్పు గట్రా ఉంటుంది.
బెల్లం ముక్క.
అయ్యా మహానుభావులు పెళ్లి దండలు ఇస్తున్నారు.
ఆహా మాట్లాడదురా ఈ బాబు,
పెళ్లి బాసు గారంటే మాటలు కదరబ్బాయి. నూరేళ్ళ పంట నూరేళ్ళ పైన సతీ పురుషులు చల్లగా దీవించాలి.
చల్లగా ఉండి
పెళ్లినాడు బ్రాహ్మణులు వస్తారు, మంగళ వస్తారు, సాకలు వస్తారు, కుమ్మరు వస్తారు.
కుమ్మరులు వస్తారు,
ఎవరు వచ్చినా కానీ ఎవరు కట్నాలు తీసుకుని ఆరే వెళ్ళిపోతారు తప్ప ఈ పెళ్లి దండలు ఎవరైనా పట్టుకెళ్తారు బాబా?
వెళ్ళిపోతారు అబ్బాయి. ఎవరు పట్టుకెళ్తారా బాబు?
ఎవరు సిక్కు కాదని ఎకరమా మేడలోకి వెళ్ళిపోవాలి. పెళ్లి కూతురు దిష్టు, పెళ్లి కొడుకు దిష్టు ఎకరమా మోసుకోవాలి. పిల్ల పాపలతోటి ఎంతమంది సంతానం కాకుండా ఎకరమా
మోసుకుపోవాలి.
వెంకటబాబు చెప్పేతాడురా.
అంతే కదా?
అంతే చెప్పేతాడు.
అయ్యా మనకు వచ్చే రివాజు కాబట్టి ఉన్నవారు ఉన్నంత ఇస్తారు, లేనివారు లేనంత ఇస్తారు.
అంతే.
అది కదా ఇప్పుడు పెళ్లి పాటలో పాడుతుంటే పేరెంటాళ్ళు పప్పు అనేది అప్పుడు పాడేవాళ్ళు పూర్వం, పెద్దలు పాడేవారు.
అయిపోయింది. మరి.
ఇప్పుడు ఏమో పలా తినేసి మొత్తం ఎక్కువ సీరియల్ కట్టి కూర్చుంటున్నారు.
అంతే అంతే అంతే.
పాడమంటే నాకు తెలియదు నాకు తెలియదు అంటున్నారు.
ఇప్పుడు మనం పాడాలి.
మనం పాడాలి కదా.
పాడాలి.
12వ తమ్మాలో పందిటిలో, 12వ తమ్మాలో
అవునండి. పందిటిలోన తమ్మమ కాడ ఒకరాట కాడ,
ఒంటి ఒంటి తమ్మమ కాడ
ఒకరాట కాడ,
సోలాల బాలుళ్ళు పెళ్ళిళ్ళు నాడు, సోలాల బాలుళ్ళు
పెళ్ళిళ్ళ నాడు,
ఆరింట్లో ఉన్నది పెద్దాడ పడుసు, ఆరింట్లో ఉన్నది పెద్దాడ పడుసు,
పరుగు పరుగులొచ్చి
పయ్యా సెంగి పరిసి, పరుగు పరుగులొచ్చి
పయ్యాట పరిసి,
పడుసూలి తావదిన పాడి ఇచ్చేటి సజంబు
ఎవరెవరో చాచి,
బ్రహ్మ ముళ్ళేసేటి బ్రహ్మాల సేచి, బ్రహ్మ ముళ్ళేసేటి బ్రహ్మాల చాచి, కంకాళాలి పేటి కామిడే సచి,
లక్ష్మీ కళ్యాణమా
వైవాగమా,
గౌరి కళ్యాణమా
శృంగారమా, పార్వతీ పరివేశో పిల్లాడానాడు,
రమా. పార్వతీ పరివేశో పిల్లాడాగాను,
బంగారవాన కురిసి బాసింగల్ మీద,
బంగారవాన
కురిసి బాసింగల్ మీద, కనక వరసము కురిసి గంటాల. ఆనాడు దేవాదేవతలు కాబట్టి
లక్ష్మీ కళ్యాణమా.
అమ్మగారు తమరి పేరేమండి? మీ పేరు ఆదిలక్ష్మి గారు. ఆనాడు దేవాన్ దేవతలు కాబట్టి పార్వతి పరమేశ్వరుడు పెళ్లినాడు బంగారం వాన కురిసిందంటే బాసి, కనక వర్షం కురిసిందంటే కంకణాల మీద.
పెళ్లినాడు బంగారు వాన కురిసింది కంకణాల మీద.
ఆనాడు దేవాన్ దేవతలు కాబట్టి పెళ్లి దాంట్లో నందీశ్వరుడు కట్టేవారంట.
కట్టుకోండి.
ఈనాడు నరులోకి వచ్చింది కాబట్టి గంగిరెద్దు మెళ్ళకెళ్తాను.
గంగిరెద్దు మెళ్ళకి
ఎవరన్నా పట్టుకెళ్తారా బాబు? ఇస్తానన్నా పట్టుకెళ్తారా?
చూడు బాగా
ఎవరో పట్టుకెళ్ళరండి.
మరి వయసు వారిని మీరే కదా పట్టుకెళ్తారు.
అది కదా పెళ్లి పాటలో పెళ్లి కూతురి పెళ్లి కొడుకు ఎలా దీవించాలో, పేరెంటాలను ఎలా దీవించాలో, ఏకాయని ఎలా దీవించాలో ఇప్పుడు దీవించాం.
దీవించద్దు.
కొండల్లా ఈ ఊరి గుబ్బాడెల్లంగా, కొండల్లా ఈ ఊరి
గుప్పాడెల్లంగా,
గుడుబూర సోమల్లా నీకు నివ్వాలో, నివ్వాలో కవ్వాలో నీకు నివ్వాలో, కూర్చున్న పెళ్లి కొడకాలేసిరా లక్ష్మి కళ్యాణమా వైవాగమా, గౌరి కళ్యాణమా
రామయ్య. శృంగారమా.
ఈ ఊళ్ళో నేను పుట్టి ఈ ఊళ్ళో పెరిగి ఈ ఊరి మంగాలో విల్లు నేనరగా మంగళని పిలనంకి పీఠాలే పిలిచి తల నిండా సౌరోసి తాంబాలానిచ్చి తల నిండా సౌరోసి తాంబాలానిచ్చి సరు సరు మంగాలో సంతోషం లక్ష్మి కళ్యాణమే వైభాగమే కళ్యాణమే శృంగారమే.
ఊరి మంగళని నేను ఎరుగా మంగళని పిలనాపి తాలే విరిచి తల నిండా సౌరోసి నిండా సౌరోసి తమాలామిచ్చి లాతల మంగళకి సంతోషం చేసి గౌరి కళ్యాణమా శృంగారము.
ఓ తేజా బాబో పెళ్లి కొడుకు,
బాబులో పెళ్లి కుమారుడు,
వసంతి అమ్మ పెళ్లి కూతురు,
అమ్మ పెళ్లి కూతురు,
వారిద్దరు సతీ పురుషులు,
వారిద్దరు సతీ పురుషులు,
సతిపతి న్యాయం సల్లంగుండి
అధిపతులాయం చల్లంగుండు,
ఎవరు చేసిన పెళ్ళిళ్ళని
ఎవరు చేసిన పెళ్ళిళ్ళు
పెద్దలందరూ పెళ్లి చేసిరి,
పెద్దలందరూ పెళ్లి చేసిరి,
పేరంటాలు నివాళ బట్టి
పేరంటాలు లివాల పట్టు,
పుట్టిన బియ్యం సాలా ఉడికి
బియ్యం తాళం కాకి,
సాలకపోతే సర్దుకోవాలి,
తాళకపోతే చదువుకోవాలా,
బియ్యం ముందు కై వెనకాల
బియ్యం ముందు కైవెనకాల,
ఏప్రాలు ఏప్రాలు పొట్లే బట్టి
పట్టే పట్టు,
ఈరగాడొచ్చి విడదీయాలి,
ఏ కాడొచ్చి చదువు చెప్పాలా,
పాసిగాలికి ఏ విధానము,
వేసగాలికి ఏము దానము,
పప్పు బియ్యము బలారమండి,
బియ్యము పలారం ఇచ్చి
చాలా చాలా ఉడకాలండి,
చాలా చాలా ఉడకించాలి.
గౌరీ పూజ బెల్లం ముక్క,
గౌరీ పూజ బెల్లము కింద
పాండవులంతా బెల్లం కలిగి
పాండవులంతా బలగవారికి,
విరోధులంతా సంపద కలిగి
విరోధులంతా సంపదాలకు,
ఏప్రాలరుసులు మాకొస్తాయి.
పేపరాల అరుసులు మాకు ఇచ్చాలి.
సీతారామ గోవిందో. అయ్యా పెళ్లి కుమారుడి గారి పెళ్లి కూతురు గారికి ఆయా బాసుగారి చిరుమూర్తాన ఏటాట పెళ్లిళ్ళు, ఇచ్చికలియాలం, మచ్చతోరణం, జీలి జీరమరాలు, బంగారు పెట్టిళ్ళు, బాలకావుళ్ళు, మెత్తర పరుపులు, మేలు బంగారం.
అయ్యో బాబు, ఏమన్నా
అయ్యా పెళ్లి కుమారి గారికి పెళ్లి కూతురు గారికి సంతానం ఒక 25 మంది చెప్తాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎలా చదివి చెప్పండి, బాగా చదువు.
ఒక ఇది ఇదంతా అయిపో
ముగ్గురు మొగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు, ఆరుగురు పెంచారు.
ఇద్దరు.
చప్పాల పట్టు కాపులు చదువుతారు కూడా.
అయ్యా రావణ ఇప్పుడు బాబు అంటే పుడతా, వెంకట బాబు అంటే కుమారుడు పుట్టాడు, దుర్గా తల్లి అంటే కూతురు పుట్టాలి, మళ్ళీ వచ్చేటప్పుడు కూతురు పుడుతుంది.
ఆహా, అంతే ఇద్దరే అమ్మ
మా అమ్మగారు అడ్డాలు వేసుకొని బొమ్మలు కూర్చొని గంగిరెట్లు వస్తున్నాయని నాయన ఏడక నాయన
లోపలికి వెళ్ళిపోకుంటారు.
లాలి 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 పాడు జోల పాడు పాడతారు.
అలాగే అలాగే.
మనవరాలు చేతిలో పెట్టి 500 బార్లు ఇస్తారు. మళ్ళీ వచ్చేటప్పుడు
మళ్ళీ ఇప్పుడు ఇద్దరు పెళ్లి కూతురు గారు
ఇస్తారా? ఆడపడుచు కట్టలు ఇచ్చారు, ఆడపడుచు కట్టలం, ఆడపడుచు కట్టలం,
ఈ మయ్యాన్ని ఇక్కడ కుమ్మకాడి కాసుకుంది చూడు అమ్మగారు. ఇక్కడ
ఆడపడుచు లేరండి. మరి మాకు ఇచ్చే మామ లేదండి, మాకు ఇచ్చే మీ అబ్బాయి గారు తిరుగుతుంది ఇస్తారు.
ఇక్కడ ఇక్కడ ఎట్లా ఎంత కొంత పెట్టాలండి.
ఏం పేరు మీ అబ్బాయి గారి పేరు?
అఖి అండ్ సార్విక్ పినిశెట్టి.
సార్విక. మీ ఇంటి పేరు? ఓ బిరిచెట్టు రే సార్విక బాబు,
చెప్పారు సర్విక బాబు,
బాబు సార్విక బాబు,
బాబు సర్విక బాబు,
బిరిచెట్టు రే ధనమాలండి,
వారు ధనబాలళ్ళు,
ఆవులు కలిగి గోవులారికి
ఆవుల కలిగి గోవులారకు,
పాడి తిరిగి బట్టలు కడిగి
ఆడే జరిగే బండారుకు.
పిలిచేటోడు సార్విక్ బాబు. సార్విక్ బాబు ఇద్దరు పిల్లలు.
అయ్య బాబోయ్.
ఇద్దరు పిల్లలా?
ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు.
అలాగనే అలాగనే.
అది సార్విక్ బాబు బాగా చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చి, అత్తయ్య బాబు గారు వచ్చి 3,50,00,000 కట్టలు.
ఓ, ఓ. సాఫ్ట్వేర్ ఇంజనీర్. మామయ్య గారు. 3,50,000.
ఆ బుల్లెట్ బండి.
బుల్లెట్ బండి.
సెంటర్లో ముండా.
అబ్బో.
అది అది ఈయనకి సంతానం ఒక్క కొడుకు, ఒక్క కూతురు, ఇద్దరు సంతానం.
అయ్యా.
సార్విక్ బాబు. మరి దాన్ని మీ అబ్బాయి గారి చేతులు పెట్టి ఏమైతే ఇచ్చేది? మా మామలు ఏదండి? మా మామలు ఏట ఇచ్చే మామూలు పండుగ ఏం చెప్పండి, ఏ పేరు?
ప్రసాద్ బాబు మహిమా తల్లు.
ఆరిద్దారు సతీ పురుషులు.
ఆరుద్ధారు సతీ పురుషులు.
సత్పతి న్యాయం సల్లంగుండి.
రాయం తల్లంగుండు.
సో గైస్ చూశారు కదా, మా పెళ్లి కర్పూర దండలు అయితే మేము ఇలా గంగిరెద్దుకి ఇచ్చేసాం, అదే వెంకన్న బాబుకి. సో మీరు కూడా ఇలాగే చేస్తారా? అండ్ ఇంకేమైనా డిఫరెంట్గా చేస్తే మాత్రం కామెంట్ చేయండి. And thanks for watching.